Hosanna prayer ministries పదహారవ పునరుద్ధాన పండుగలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలలో అనగా గురువారం సాయంత్రం నుండి ఆదివారం రాత్రి వరకు. స్థలం హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్ ఆవరణలో new government hospital road, stadium దగ్గర, తెనాలి. వర్తమానికులు పాస్టర్ ఆనంద్ జయకుమార్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, నెల్లూరు.
ఆత్మలో జన్మించటం అంటే సమర్పణ, ఆయన కొరకు బ్రతకటం. లోకాన్ని, లోక ఆశలను విడిచి పరలోక రాజ్యమయ్యున్నటువంటి యేసు ప్రభుని వెంబడించటం.
పాస్టర్ ఎన్ జ్యోతిరాజు గారు, మన్నా చర్చ్, ఏలూరు.
దేవుని వాక్యాన్ని బాగా పఠించండి, వాక్యపు లోతులలోనికి వెళ్ళండి, దేవుని వాక్యమే మీకు నెమ్మది కలిగిస్తుంది అనేటువంటి మాటలు దేవుని గ్రంథం నుండి మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తుంది.
బ్రదర్ సాల్మన్ గారు, హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్, తెనాలి.
దేవుని ప్రజలారా, మీలో ఆత్మీయ అనుభవం ఆరంభించబడాలి. నువ్వు చెప్పాలి, ఏలియా వలె నేను కూడా ఈ తెనాలి పట్టణములో, ఈ ఆంధ్ర రాష్ట్రములో, ఈ భారతదేశములో దైవజనుడుగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా నేనున్నాను. నేనుండగా నా ప్రాంతానికి, నా పట్టణానికి, నా దేశానికి క్షేమమే కలుగుతుంది.
అందరూ ఆహ్వానితులే. వివరాలకు సంప్రదించండి nine double four one six one nine one two seven మరియు double nine eight five zero eight nine four two one.